ఖండాంతరాల అవతల టీడీపీ యువనేత దామచర్ల సత్యకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన టీడీపీ శ్రేణులు. న్యూయార్క్ నగరంలోని తెలుగు తమ్ముళ్లు దామచర్ల సత్యాన్న టీడీపీలో నువ్వు ఎప్పుడు ఉన్నత పదవిలోనే ఉండాలి, ఇదే మా ఆకాంక్ష అంటూ దామచర్ల సత్యకు ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం, మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం, ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం.
పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు ఈ నియోజకవర్గానికి ఏ ముహూర్తాన్ని అడుగు పెట్టాడో ప్రతి ఒక్క గుండెల్లో మీ పెద్ద ఆయనగా, మీ బాబుగా, మీ నాన్నగా అందరూ ఆయన చిరస్థాయిగా ఈ రోజు దామచర్ల కుటుంబాన్ని మీరు ఇంత ఆశీర్వదించినందుకు ఈ జన్మకి ఇది చాలు, ఈ తృప్తి చాలని నేను తెలియజేసుకుంటా ఉన్నా. రాష్ట్రంలో కొండేపంటే ఒక బ్రాండ్, అది తెలుగుదేశం బ్రాండ్ అనే విధంగా మీరు దగ్గరుండి నాకు ధైర్యం చెప్పినందుకు మనస్ఫూర్తిగా నాకు ధన్యవాదాలు.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.